ధర్మంలో అయినా ఓకేనండి అన్నా. ఇంకంతే, మళ్ళీ మాట్లాడలేదు.
ఆహా, వాళ్ళ దగ్గర దేనికి ఆన్సర్ ఉండదమ్మా. ఇప్పుడు నేను ఇవాళ, నిన్న, మొన్న, రోజు వాళ్ళని మీ అమ్మ పేరు, మీ నాన్న పేరు పనికి మాలిన మీ బైబిల్లో ఉంటే నాకు ఫోన్ చేయి అని ఎంతమందికి వాయిస్ మెసేజ్ పెట్టాను, ఒక్కడు కూడా చేయడు.
ఉండదండి. ఆ! ఇప్పుడు విగ్రహారాధన మీరు కాథలిక్ విగ్రహారాధన చెయ్యరు కదా అని అడిగితేనే నేను అన్నాను.
అమ్మా
ఆ విగ్రహారాధన ఉందంట కదండి మీ దాంట్లో, మరి మమ్మల్ని విగ్రహారాధన చేసినందుకు తిడుతున్నారు. కాకపోతే మరి చాలా మంది ఇప్పుడు మాకు మా దగ్గర గౌరీపట్నం ఉందండి, మరి పైన విగ్రహారాధన చేస్తారు, కొబ్బరికాయలు కొట్టేస్తారు, గుండ్లు గీయించుకుంటారండి. మరి ఇదంతా దేనికి? అది క్యాథలిక్స్ అయ్యి ఉంటారండి. క్యాథలిక్సేనండి, కానీ ఎందుకు మారడం? మాలో ఉంది కదా అది, మాలో ఉన్నప్పుడు మళ్ళీ మీలో వెళ్ళడం ఎందుకండి అది అన్నాను నేను. మళ్ళీ మాట్లాడలేదు ఆవిడ, ఇంకా దానికి సమాధానం ఉండదు కదా.
ఆహా, ఇప్పుడు ఇన్ని మాటలు ఎందుకు కానీ ఆవిడ పేరేంటమ్మా?
ఆవిడ ఆ పేరు అదేనండి, అనితానే.
అది అనిత, ఒక గొర్రె వనిత. వాళ్ళందరూ ఎవరు?
అంటే ఇంక వీళ్ళకి దగ్గర ఉండదు. మేము క్యాథలిక్స్ అని చెప్పుకుంటున్నారు కానీ క్యాథలిక్స్ లో కూడా విగ్రహారాధన అసలు బైబిల్ చదవాలి కదండి ఎందులోనైనా కానీ.
అబ్బా, అది అలా అమ్మా, జ్ఞానము లేనివాడే గొర్రె కాగలను, అది కాదు పాయింట్. ఇప్పుడు ఇందాక ఒక గొర్రె ఫోన్ చేశాడు, ఎక్కడ ప్రకాశం జిల్లా నుంచి, విగ్రహారాధన చేసేవాడిని నేను అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు చెయ్యరా అన్న.
ఉమ్,
చెయ్యమండి అన్నాడు. అయితే యేసు బొమ్మను తొక్కేసి ఓ వీడియో చేసి పెట్టండి అని చెప్పారు.
ఉమ్, ఉమ్.
చేస్తారా?
అంతే కదా, అంతే కదా, కరెక్టేగా మరి.
ఏమండి, ఇప్పుడు నేను ఉన్నానండి, కాఫీ తాగకూడదు అన్న, మీరు తెచ్చి ఈ కాఫీలో ఉమ్మేయండి అన్న అనుకో, వేసేస్తాను.
అవును, అవును, మీరు తాగరు కాబట్టి.
మరి యేసు మొహం మీద నేను వ్యతిరేకిస్తాను అనేది మీకు ఎలా తెలుస్తుంది?
అవును, అవును,
నేను కాఫీ తాగేసి కాఫీ వ్యతిరేకిస్తున్నా అనకూడదు కదా.
అనకూడదు, అది చేసి చూపించాలి.
కాబట్టి నువ్వు విగ్రహారాధన వ్యతిరేకిస్తే యేసు బొమ్మను తొక్కు, లేదా యేసు బొమ్మ మీద ఉమ్మేయి,
ఆ, అవును,
దాన్ని నువ్వు వీడియో పెట్టు.
అంతే అండి. అవును.
అంటే వాళ్ళకి ఏంటంటే అమ్మా, వాళ్ళు అటు ఇటు కాని బతుకులు అవి.
లోకము. ఉమ్, అవును.
వాడి పేరు శ్రీనివాసు, వాడు నన్ను చాలా నోటికొచ్చినట్టు, అరే మనం నోటితో చెప్పలేని
ఉమ్. అది ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతున్నారండి. ఇంకేంటంటే అది తప్పని తెలుసు,
ట్రాన్స్ అనకూడదమ్మా, మెంటల్, ఎర్రగడ్డ అమ్మా.
తెలిసినానండి అందులో రావట్లేదు. తప్పని తెలిసినా కానీ ఏంటో మరి అందులోనే ఉంటున్నారో మరి అలాగే బతుకుతున్నారో అర్థం కావట్లేదండి.
అంటే అందులో ఉండటానికి కారణం ఏంటంటే వాళ్ళకి మెంటల్లీ వీక్.
ఉమ్, ఉమ్,
అలా మెంటల్గా వీక్ అయిపోవడం వలన వాళ్ళు ఈగో ప్రాబ్లం వస్తుంది.
ఉమ్,
వాడు ఆ నిజాన్ని ఒప్పుకోలేడు.
అవును.
ఎన్ని ప్రశ్నలకి సమాధానం ఉండదు వాళ్ళ దగ్గర, ఎదురు క్వశ్చన్ వేస్తూ ఉంటారు.
ఉమ్.
అందుకని ఆ రోగం అమ్మా.
మామూలుగా ఇప్పుడు ఇలా మారిపోయారు అంటే ప్రాబ్లమ్స్ ఉంటేనే కదండి. మీ దాంట్లో ఇది జరగట్లేదు అంటే మనం ఏదైనా నమ్మేస్తాం. ఇప్పుడు చిన్నగా మీరు ఇది 108 సార్లు చెప్తే మీకు మంచి జరుగుద్ది అంటే నమ్మేసే వాళ్ళు ఉన్నారండి.
ఏదైనా ఏ విషయమైనా మనలోనే ఇంత 108 సార్లు చేస్తే మీరు జపం అని కాదు, నార్మల్ గా ఏదైనా ఒకటి కానీ తాడు కట్టుకుంటే ఇది ఇది అంటేనే నమ్మేవాళ్ళు ఉన్నప్పుడు మీకు మంచి ఇంకా కష్టాల మీద కష్టాలు వచ్చేస్తున్నప్పుడు అలాంటి పీక్ దశలో ఉన్నప్పుడు మార్చేస్తారు కదా ఈజీగా.
అవును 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 అవును. మనం ఎడ్యుకేట్ చేయాలి, ఎడ్యుకేట్ అవ్వాలమ్మా. ఎందుకంటే
నేను సాధ్యమైనంత వరకు చెప్తున్నానండి అందరికి, నాకు తెలిసినంత వరకు. అంటే నేనేంటంటే చూస్తా, నాకు తెలిసినంత విషయం నేను అవును అవును అంతేలే అంతేలే అని నేను ఊరుకోలేకపోతున్నాను. నేను ఏదైనా చెప్పేస్తున్నానండి ముందు ముఖం మీదే, అది ఏదైనా సరే నెక్స్ట్ విషయం.
అమ్మా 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 చెప్పాలి, అది మన బాధ్యత.
చెప్పాలండి, చెప్పకపోతే అలా నేను ఆడపిల్లలకు కూడా చెప్తున్నాను, కొంచెం జాగ్రత్తగా స్నేహాలు చేయకండి వీళ్ళతోనూ వాళ్ళతోనూ, ఇలా లవ్ జిహాద్ చేస్తున్నారంట, ఈ ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలీదు.
చెప్పాలి. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి.
అవన్నీ చెప్తున్నాను. అవును అవునండి. మనం ఇప్పుడు నాకు ఒక డౌట్ అండి.
ప్రపంచానికి
ఇప్పుడు మనం కుటుంబ దాంట్లో సంసారంలో ఉంటూ కూడా మోక్షం పొందుతారండి?
బోల్డు మంది త్యాగరాజ స్వామి కుటుంబంలో లేరా?
ఉమ్,
మన తుకారాం గారు కుటుంబంలో లేరా?
ఉమ్.
అలా ఎంతమందో, ఒకరో ఇద్దరు కాదు. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు లేరా?
అది దానికి ఎలా అండి? అంటే అంటే సంసారంలో ఉంటూ కూడా ఆ దాంట్లో ఉండాలి అంటే ఈ బాధ్యతలు, బరువు బాధ్యతలు అన్నీ ఉంటాయి, ఈ ఆలోచనలు ఎక్కువైపోతాయి కదా, దాంట్లో ఎలాగా నిమగ్నమై ఉంటాము?
మీకు విషయం చెప్తాను. మీకు ఎంతమంది పిల్లలు?
ఒక అబ్బాయి.
వాడి వయసు ఎంత?
ఉం?
వాడి వయసు?
8 అండి.
ఇప్పుడు మీరు ఇండియాకి రావాలి, బ్యాగులు అవి ఎవరు సర్దుతారు?
ఉమ్. నేనే చదువుతాను.
ఓకేనా? ఫుడ్ అది ప్రిపేర్ ఎవరు చేస్తారు?
ఉమ్. నేనే చేస్తాను.
టిక్కెట్లు ఎవరు బుక్ చేస్తారు?
అది హస్బెండ్ చేస్తారు.
అంటే వాడి బాధ్యత ఏంటి? చక్కగా స్నానం చేసి బట్టలు వేసేసుకోవడం, పౌడర్ కూడా మీరే కొడతారేమో.
వాళ్ళు లేదు రెండు సర్దుతారు ఆయన కూడానండి.
సరదాగా చెప్తున్నాను నేను చెప్పేది.
అవును. ఉమ్.
అలా అమ్మా నాన్న ఎలా అయితే చూసుకుంటారని వాడికి నమ్మకం ఉందో అలా భగవంతుడు చూసుకుంటాడని సమస్యని ఆయన విడిచిపెట్టి మనం చేయవలసిన పని మనం చేయాలి.
ఉమ్. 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 ఉమ్.
అర్థమైందమ్మా?
ఉమ్.
మనం చేయాల్సింది మనం చేయాలి, అది భగవంతుడికి విడిచిపెడుతూ. అంటే మనం పడవలో ఉండాలి, కానీ
అవును అవును.
నీళ్ళు పడవలోకి రాకూడదు.
ఉమ్. అదే అండి ప్రయత్నం, మన ప్రయత్నం మనం చెయ్యాలి, ఫలితం అనేది భగవంతుడి మీద వదిలేయాలి.
మనతో ప్రాబ్లం ఏంటంటే I am I am I am అంటుంటాం
అవును అవును.
మనం. I am అంటే ఇంకా
నేను అసలు ఉండకూడదనే కదా చెప్తున్నారు.
అమ్మా
నేను నాది అనేదే కదా ఉండకూడదు అంటున్నారు.
అది పెద్ద ప్రాబ్లం. అందుకని సంసారంలోంచి మనం సంసారంలో ఉన్నప్పటికీ కూడా సంసారం మనలో ఉండకూడదు.
హ్మ్. అంటే ఇంకొక డౌట్ అండి.
अच्छा, वो सोना
అమ్మ.
ఇప్పుడు ఫర్ సపోజ్ మనం ఏదో ఒక ఒక తప్పు చేసామనుకోండి.
वो चले गए क्या?
మనం చేసాం, తెలిసి చేసామో, తెలియక చేసామో చేసాము.
అమ్మ.
अच्छा हाँ, मुझे पता लगा पूजा को कार्ड नहीं दिया तुम।
దానికి పశ్చాత్తాపం చెంది ఇంకెప్పుడు చెయ్యను అని దానికంటే మళ్ళీ మనం చెయ్యకపోతే దానికి ఏదన్నా ఉంటుందా అండి?
मैं क्या सबको बहनों को कार्ड दिया है, सबको दिया है, बहन बेटियों को, तो उसको पूजा क्यों नहीं दिया कार्ड तुमने?
చేయకుండా ఉంటే పర్వాలేదా?
అవును, భగవంతుడు
पूजा को कार्ड तो आया था,
అంటే
కోరుకునేదే మార్పు కదా.
कार्ड आए थे सबको, तो पूजा को क्यों नहीं दिया कार्ड उन्होंने?
హ్మ్. హ్మ్.
देखो तो कंचन को दिया है, भावना को दिया है, सबको दिया, तो फिर पूजा को भी देना चाहिए था उसको।
దానికి ఆయన సహకరిస్తారండి మనకి? నేను ఇంకింతలా ఉండిపోయాను, నేను ఇంకెప్పుడు చెయ్యను, నన్ను అనుగ్రహించు, నన్ను ఇందులోంచి కాపాడు అంటే ఆయన అనుగ్రహిస్తారండి?
ना ना, मेरे को बता रही थी ना वो।
ఖచ్చితంగా చెప్పారుగా భగవద్గీతలోనే,
नहीं तो सबको दिया, फिर पूजा को क्यों छोड़ दिया उसने?
హ్మ్.
पूजा क्यों बोली नहीं?
భగవద్గీతలో చెప్పారు.
पूजा जब आई हुई थी यहाँ पर तो।
హ్మ్.
ఎవరైతే ఆ శ్లోకం నాకు గుర్తులేదు, 9వ అధ్యాయంలో 32 ఎంతో వస్తుంది.
హ్మ్. అవిద్య రాజగుహ్య యోగంలో.
चलो तुम पता नहीं भाई क्या, <laughs> मैं तो अपने घर पे रहा उधर ना,
విద్య రాజగుహ్య యోగంలో అందులో చెప్పారు.
घर पे रहा तो करना क्या है जब भाई उसने तो
9లో 32వ శ్లోకం అనుకుంటా.
హ్మ్.
यहाँ हम उतने दिन आ रहे, तो कुछ है नहीं भाई।
సాధురేవ.
एक शब्द तो बोलता ना कि भाई क्या बात है, कोई लड़ाई होती है
హ్మ్.
అమ్మా.
मतलब कि कुछ क्या है, तो शादी में आना है, ये तो कुछ बोलता नहीं उन्होंने, नहीं समझा, तो फिर पता फिर क्या करें बच्चा बताओ।
కాబట్టి మనం భగవంతుడి మీద ఆధారపడాలి, మనం చేసే పని మనం చేయాలి, ఏది కర్తవ్యమో అది చేయాలి.
హ్మ్.
तो फिर मैंने,
హ్మ్.
అమ్మ అమ్మ
हाँ फिर मैं तो देख रहा था कुछ बोलता
అలాగే. తప్పకుండా.
మంత్ర జపం చేయడం, భగవంతుడి గురించి వినడం, భగవంతుడి భజన చేయడం, భగవంతుడికి నమస్కారం చేయడం.
तो ठीक है, नहीं तो मैंने तो वहाँ आया, देहरादून आया, अपनी फ्लाइट में उतरा और अपना देखूंगा तुलसी होली में ही
ఇంకొకటండి నాకు
అమ్మ
आऊँगा।
ఇంకొకటి, మనము ఇప్పుడు పూజ చెయ్యట్లేదండి.
और क्या करें,
ఫర్ సపోజ్ నేను పూజ చెయ్యట్లేదు అనుకోండి. కానీ భగవంతుడిని తలుచుకోవటం మానట్లేదు.
आप लोग आप तो जाओगे, एक एक शादी तो अटेंड करोगे ही कम से कम।
కానీ భగవంతుడి స్తోత్రాలు చదువుతున్నాము. భగవంతుడివి వింటున్నాము. అన్నీ చేస్తాం. పూజ చెయ్యడం కుదరక మానేస్తాం అనుకోండి. అది తప్పా? పూజ కంపల్సరీ చెయ్యాలా?
ఇప్పుడు నేనే ఉన్నాను,
नहीं तो ये है ना कि 6-7 तारीख को तो पूजा जाएगी तो उससे हो नहीं पाएगा उसका,
హ్మ్.
నిన్న పగల మరి జర్నీలో ఉన్నాను.
मुश्किल है।
హ్మ్.
फिर वही 2 तारीख वाला बस।
2 రోజుల నుంచి భోజనం లేదు, నిన్నే భోజనం చేశాను. సాయంత్రం 5 అయింది భోజనం చేసేసరికి.
హ్మ్.
కొంచెం అలా పడుకున్నాను, లేపేశారు వాళ్ళు, వీళ్ళు వచ్చారు.
अच्छा अच्छा,
మళ్ళీ తెల్లారి 4కి ఎప్పుడో పడుకున్నాను.
हाँ सही है।
నిన్న పూజ లేదు, ఓన్లీ అయోధ్యలో దండం పెట్టుకున్నాను, సంక్షేప రామాయణం చదివాను, ఆదిత్యహృదయం చదువుకున్నాను, భగవద్గీత చదువుకున్నాను.
कल मैंने वहां से कल वहां से अपनी अलमारी उठाई तो
హ్మ్.
మరి పూజ చేయలేదుగా.
ना उन्होंने क्या पता अलमारी हमारी निकाल के बाहर रख दी, साले बरसात में हो रही थी ना वो,
హ్మ్.
మొన్న రైల్లో ఉన్నాను, పూజ చేయలేదు కదా.
तो हमको किसी पड़ोसी ने बताया कि आपका अलमारी बाहर पड़ी है, तो वहाँ पर चौक में रखी हुई थी ना बरसात से आके हमारे पड़ोसी बता रहे थे नहीं तो ये कबाड़ी आया हुआ था, कबाड़ी के 800 का भाव लगा दिया उन्होंने, साले 10,000 की अलमारी का 800 का भाव लगा दिया।
అంటే ఇంకా ఆ! అంటే కుదరక కుదిరినా అంటే కుదిరినా కూడా మనకి పూజ కన్నా కూడా స్తోత్రం ద్వారానే భగవంతుడిని మెప్పించాలి, ఆయనతో ఉండాలి అని అనుకుంటే?
फिर मैंने तुरंत एक किसी को फोन करके एक वो भेजा, कबाड़ी वो नहीं होता विक्रम कबाड़ी वाला,
మనం పూజని మినిమైజ్ చేసుకోవచ్చు. నువ్వు చేయగలిగినప్పుడైతే పూజ చేయడమే ఉత్తమం.
హ్మ్.
उसको भेजा। मैंने कहा जो भी Charge होगा मैं तेरे को दूंगा।
When you can you can. నాకు కుదరక పూజ చేయలేదు, కానీ కుదిరితే నేను ఎంత లేట్ అయినా చేస్తాను.
फिर वहां से उठाया उसको,
హ్మ్.
అందుకని చేయండి.
तो आ गया।
మీరు పెద్ద పెద్ద పూజలు చేయక్కర్లేదు.
అదే.
मैंने कहा क्यों, भाई एक बात बताओ, 10,000 की अलमारी में 800 रुपये बेचेंगे
దీపం పెట్టండి, దీపం, ధూపం, పుష్పం, నివేదన, ఈ 4 చాలు.
హ్మ్.
हैं?
అమ్మ అమ్మ ఉన్నా.
అలాగే.
उसमें थोड़ा बहुत सामान था और लॉक लगा हुआ था ना बाकी।
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
Thank you అండి.